మీరు ఈ నక్షత్రంలో పుట్టారా? అయితే మీరు కింగులే. చాలామంది తమ జన్మ నక్షత్రం వల్లే మంచైనా చెడైనా జరుగుతుందని చాలా దృఢంగా నమ్ముతారు. అందులో భాగంగానే మూలా నక్షత్రంలో పుట్టిన వారికి ఎలా జరుగుతుందో చెప్తున్నారు ఆస్ట్రాలజీ. ఇంతకీ మూలా నక్షత్రంలో పుట్టిన వారి గురించి వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఈ మూలా నక్షత్రంలో పుట్టిన వారు ఎలాంటి బాధనైనా చాలా ఈజీగా భరిస్తారట. అలాగే అన్ని సీక్రెట్స్ను ముందుగానే తెలుసుకునే ప్రయత్నం చేస్తారట. ఏ రకమైన వివక్షణ లేకుండా ఆహారం తీసుకుంటారు. కాకపోతే ఈ నక్షత్రంలో పుట్టిన వారికి కాస్త వితండవాదం కూడా ఎక్కువేనట. బంధువులకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. భోగభాగ్యాలు అనుభవించడమే కాకుండా ధనధాన్యాలు కూడా వీరికి ఎక్కువగానే వరిస్తాయట. వీరిలో దయా ప్రేమ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రం గల మగవాళ్ళు అయితే ఆడవాళ్లకు ఇట్టే నచ్చుతారట. ఇక స్త్రీల విషయానికి వస్తే సుఖ సంతోషాలతో పాటు ఉన్నత విద్యావంతులు కావడం ఖాయం. మరి ఏ పాదంలో పుట్టిన వారు ఎలా ఉంటారో తెలుసుకుందాం. మొదటి పాదంలో పుట్టిన వారు వీరికి కాస్త తొందరపాటు ఎక్కువగానే ఉంటుంది. అలాగే తండ్రిని కోల్పోతారు. కొంతవరకు అనారోగ్యంతో ఆర్థికంగా కూడా వెనుకబడతారు. ఇక రెండో పాదంలో పుట్టిన వారు, ఈ పాదంలో పుట్టిన వారికి తల్లి ప్రేమ దూరం అవుతుంది. దయాగుణం ఎక్కువగా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేస్తారు. వీరికి భోగభాగ్యాలు కలుగుతాయి. మూలా నక్షత్రంలో మూడో పాదంలో పుట్టిన వారికి ధనధాన్యాలు కలుగుతాయి. బాగా మాట్లాడతారు. అందరికీ ఆకర్షితులవుతారు. ఉన్నత విద్యను పొందడమే కాకుండా వినయంతో సంప్రదింపులు జరుపుతారు. నాలుగో పాదంలో పుట్టినవారు, వీరిలో సేవాగుణం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేస్తారు. ఇతరుల పట్ల మృదువుగా మాట్లాడే గుణం ఉంటుంది. భయంతో వీరు క్షీణిస్తారు. మూలా నక్షత్రంలో పుట్టిన వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నారు కదా. మీది గనుక ఈ నక్షత్రం అయితే ఇక మీరు కింగులే మరి.